Friends, welcome to my channel Anjali Kolumuri. మనం చెప్పుకున్నాం కదా, మనది సాంబశివ డైరీ. మన దగ్గర ఏం ప్రొడక్ట్స్ ఉంటాయో ముందుగా నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మన దగ్గర ఏమేమి ప్రొడక్ట్స్ ఉంటాయి, మిల్క్ ప్రొడక్ట్స్ అనేవి మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. మొదటిగా మన దగ్గర ఏం ప్రొడక్ట్స్ ఉంటాయి అనేది మీకు చెప్తాను. మన దగ్గర వచ్చేసి పాలు, పెరుగు, మజ్జిగ, జున్ను, లస్సీ, వెన్న, నెయ్యి, అలాగా మిల్క్తో సంబంధించిన ప్రొడక్ట్స్ అన్నీ మన దగ్గర ఉంటాయి. అదే కాకుండా మిల్క్ ప్రొడక్ట్సే కాకుండా మన దగ్గర పచ్చళ్ళు, కారపళ్ళు కూడా లభిస్తాయి. ప్రొడక్ట్స్ తయారు చేసేటప్పుడు, ఆ ప్రొడక్ట్స్ చేసేటప్పుడు ఎంప్లాయీస్ మీద మనం బేస్ అవ్వకుండా వాళ్ళ దగ్గరే ఉండి ప్రొడక్ట్ చేసేటప్పుడు ప్రతిదీ క్వాలిటీతో తయారు చేసే విధంగా మేము చూస్తాం అన్నమాట. ప్రతిదీ ఏదైనా సరే మేము దగ్గరే ఉంటాం. ఏదో అక్కడ వర్కర్స్ చేస్తున్నారు కదా, మనం ఇక్కడ ఉంటాం కదా, అదేదో కస్టమర్లు కొనేదిగా అలా ఎలా చేసేద్దామని మేము అసలు అనుకోము. ప్రతిదీ మనం చేసే ప్రతి ప్రోడక్ట్ ఫస్ట్ మేము టేస్ట్ చేసిన తర్వాతే, మేము చూసిన తర్వాతే కస్టమర్కి అయితే ఇవ్వటం జరుగుతుంది. అంతేగాని ఏదో కస్టమర్కి ఇచ్చేస్తున్నాం కదా ఎలా అంటే అలా చేసేసిన ఇబ్బంది లేదని మేము అసలు అనుకోము. ముందు మాకు క్వాలిటీ ముఖ్యం. ప్రతిదీ క్వాలిటీ చూసుకొని చేస్తాం. ఆ క్వాలిటీ ఉండబట్టి మేము ఈరోజు ఈ స్థాయిలో నిలబడగలిగాము. అలాగే కాకుండా పాలు ఎక్కడి నుంచి వస్తాయి అక్క, మీకు ఎలా వస్తాయి ఏంటి, పౌడర్లు కలుపుతున్నారు కదా, కల్తీ కలుస్తున్నాయి కదా, అన్ని చోట్ల ఇలా చెప్తున్నారు కదా, మీ దగ్గర క్వాలిటీ అంటే మేము ఎలా నమ్మాలి అనుకుంటారేమో. ప్రతి మా చుట్టుపక్కల ఉన్న ఏరియాల్లో ప్రతి పల్లెటూరులో మాకు ఒక సెంటర్ ఉంటుంది ఖచ్చితంగా. అక్కడ ఒక చేత పెట్టి ఫ్యాట్లు, ప్రతి సెంటర్లో ఫ్యాట్లు మంచి క్వాలిటీ పాలనే సేకరించి అవి మళ్ళీ మన డైరీకి తీసుకొచ్చిన తర్వాత మనం అవి మంచిగా ఉన్నాయా లేదా టెస్ట్ చేసిన తర్వాతే మేము ఈ ప్రొడక్ట్స్ తయారు చేయడం జరుగుతుంది. అంతేకాని ఏదో అక్కడ కలుస్తున్నా ఇక్కడ కలుస్తున్నా అనేది లేదు. మెయిన్ మా దగ్గర క్వాలిటీ. ఇక్కడ మనం పెట్టిన సెంటర్లో ఎక్కడైనా సరే సాంబశివ అంటే క్వాలిటీ, క్వాలిటీ అంటే సాంబశివ అనే పేరు తెచ్చుకోగలిగాం. ఎందుకంటే మనం ప్రతి దాంట్లో నెయ్యి చాలా అంటే చాలా ఫేమస్ అయింది మన దగ్గర. ఎందువల్ల అంటే స్టార్టింగ్లో మన షాప్ ముందే ఒక చిన్న స్టవ్ పెట్టి ఆ వెన్నని మా వారే, మా హస్బెండే, ఎంప్లాయీస్ ఎవరు లేరనమాట, తనే కాగబెట్టేవాడు. అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న కస్టమర్లు అందరూ ఆ స్మెల్కి అంత మంచిగా క్వాలిటీగా మనమే వాళ్ళ ముందే ఎటువంటి కల్తీ లేకుండా కాబట్టి ఇవ్వగలిగాం. కాబట్టి అప్పటి నుంచి మన నెయ్యికి అయితే మంచి పేరు అయితే వచ్చింది. ఒక మన చుట్టుపక్కల, మన షాప్ పెట్టిన చుట్టుపక్కలే కాకుండా ఇతర దేశాల నుంచి కూడా మనకు ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. వాళ్ళు మనకి ఫోన్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ అయ్యి వాళ్ళు ఫోన్పే చేయటం వల్ల మన నెయ్యి వాళ్ళకి పార్సల్ ద్వారా పంపించగలుగుతున్నాము. అంత పేరు తెచ్చుకున్నాం. దగ్గర 1 kg buckets, half KG buckets కూడా ఉంటాయి. అలాగే 10 kgs, 5 kgs card bucket, పెరుగు బకెట్స్ అయితే ఉంటాయి. మన దగ్గర ఏంటంటే స్పెషల్గా పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి బాగా బయటికి సేల్ అవుతూ ఉంటాయి. మనకేంటంటే రేపు ఎల్లుండి ఫంక్షన్ అన్నప్పుడు ముందు రోజు చెప్పగలిగితే 100-200 బకెట్స్ కూడా మనం అందించగలుగుతూ ఉంటాం, మంచి క్వాలిటీతో ఇవ్వగలుగుతాం. అలాగే కాకుండా కుండ పెరుగు స్పెషల్గా ఈ సమ్మర్లో మేము స్టార్ట్ చేయబోతున్నాము. కుండ పెరుగు కుండలో మనం డైరెక్ట్గా తోడేసి పెడతాము. మంచి హై ఫ్యాట్తో కుండ పెరుగు కూడా మనకు లభిస్తుంది. ప్రొడక్ట్స్ అన్నీ మనమే ఓన్గా తయారు చేస్తాం అన్నమాట. ఇప్పుడు మన బ్రాంచెస్ గురించి తెలుసుకుందాం. మన బ్రాంచెస్ వచ్చేసి మొట్టమొదటిగా అద్దంకిలోని Bhavani centre, government hospital road, Phanindra Baba hospital opposite పెట్టామన్నమాట starting. తర్వాత ఈ ఫణీంద్ర బాబా భవానీ సెంటర్లోనే కాకుండా ఇప్పుడు వైదన కొబ్బరిపాడు దగ్గర ఆంజనేయ డైరీ అన్నయ్య వాళ్ళదని చెప్పాను కదా, అక్కడ కూడా ఇప్పుడు సాంబశివ డైరీ, ఆంజనేయ డైరీ, అక్కడ కూడా మనం తయారు చేసే ప్రొడక్ట్స్ అంతా అక్కడే కాబట్టి తయారీ, అక్కడ కూడా మన ప్రొడక్ట్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. అక్కడ కాకుండా తర్వాత సెకండ్ బ్రాంచ్ వచ్చేసి ఒంగోలులోని సంతపేట సాయిబాబా గుడి దగ్గర ఒక సెకండ్ బ్రాంచ్ అయితే ఉంది. అక్కడే ఒంగోలులోని ఇంకో బ్రాంచ్ వచ్చేసి గోరంట్ల మల్టీప్లెక్స్ ఆపోజిట్, అంటే శ్రీనివాస్ మహల్ దగ్గర, శ్రీనివాస్ థియేటర్ ఆపోజిట్లో కాకుండా కొత్తగా మీకోసం మేము హైదరాబాద్లో న్యూగా ఇంకో బ్రాంచ్ అయితే స్టార్ట్ చేయబోతున్నాము. ఆ బ్రాంచ్ ఎప్పుడు ఓపెనింగ్ అనేది మీకు నెక్స్ట్ వీడియోలో నేను తప్పకుండా చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో నేను వచ్చేసి మన ప్రోడక్ట్స్, మన షాప్స్ మీకు డైరెక్ట్గా చూపిపోతున్నాను. మనం తయారు చేసే విధానం, మన ప్రొడక్ట్స్ ఏంటి అనేది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.